Hi friends, welcome back to our channel. నేను మీ త్రివేణి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇంట్లోనే గోల్డ్ ఫేషియల్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడైనా అకేషనల్ వైజ్గా కానీ మంత్లీ వన్స్ అయినా సరే మనం బ్యూ బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే గోల్డ్ ఫేషియల్ అనేది ఎలా చేసుకోవాలో అయితే ఈరోజు వీడియోలో అయితే చూసేద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే చూసేయండి. సెల్ఫ్గా మనం మనంతటా మనం చేసుకోవాలి అంటే ఇక్కడ నేను చూపించే టిప్స్ని ఫాలో అవుతూ మీరు చేసుకున్నట్లయితే మీకు మీరే చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనం పార్లర్కి వెళ్ళి మనం చేసుకుంటే దీనికి చాలా అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది కదా. అదే మనం ఓన్లీ కిట్ అనేది తెచ్చేసుకుంటే జస్ట్ త్రీ ఫోర్ హండ్రెడ్లోనైతే మనకి గోల్డ్ ఫేషియల్ కిట్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి మనం ఇంట్లోనే గోల్డ్ ఫేషియల్ కిట్తోని ఎలా అయితే ఫేషియల్ చేసుకోవాలనేది మనకి బేసిక్ పాయింట్స్ అయితే మీకు చూపిస్తాను. ఎందుకంటే సెల్ఫ్గా చేసుకునేటప్పుడు మనం అన్ని స్ట్రోక్స్ అనేవి యూజ్ చేయలేము. కొన్ని స్ట్రోక్స్తోనే మనం సెల్ఫ్గా కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు చూపిస్తున్నవన్నీ కూడా గోల్డ్ ఫేషియల్ కిట్లో వచ్చే స్టెప్ బై స్టెప్ స్క్రబ్బు, అలానే మసాజ్ క్రీము, జెల్, అలానే ఫేస్ ప్యాక్ ఇవన్నీ అయితే నేను మీకు చూపిస్తున్నాను కదా. ఎందుకంటే మన కిట్లోనే స్టెప్ బై స్టెప్ అయితే వన్ టూ త్రీ అని వస్తాయి. ఆ స్టెప్ వైజ్గా మనమైతే దాన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి క్లెన్జింగ్ చేసుకోవాలి. ఇక్కడ నా దగ్గర క్లెన్జింగ్ అయితే లేదు, క్లెన్జరు. కాబట్టి నేను నా యొక్క ఫేస్ వాష్లోని అది క్లెన్జింగ్, నా ఫేస్ వాష్లో క్లెన్జర్ అనేది ఉంటుంది కాబట్టి నేను దాంతో ఫేస్ వాష్ అయితే చేసుకుంటున్నాను. మనం క్లెన్జింగ్తోని మనం చక్కగా ఫేస్ అనేది మసాజ్ చేసినట్లయితే మనకి ఆల్మోస్ట్ మన యొక్క డస్ట్ అనేది ఫేస్ మీద అంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఇలాగా ఏ స్ట్రోక్ చేసినా సరే మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటేనండి, మనం చేసే స్ట్రోక్ ఏదైనా సరే మనం పైకే చేస్తున్నట్టు ఉండాలి. కిందకి చేస్తే ఏంటంటే స్కిన్ జారినట్టు ఉంటుంది. ఇక్కడ నేను ఎక్కువగా యూజ్ చేసేది ఏంటంటే నాప్కిన్ యూజ్ చేస్తున్నాను. మీకు ఫేషియల్ స్క్రబ్బర్ ఉంటుంది, స్పాంజ్ అనేది, అది ఉంటే అది యూజ్ చేయండి. లేదంటే స్మూత్గా ఉండే ఇలా కర్చీఫ్నైనా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. అలానే వాటర్ అనేది కూడా మనకి దగ్గరలో పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ నేను వాష్ బేసిన్ దగ్గర అయితే నేను ఇక్కడ ఫేషియల్ అయితే చేసుకుంటున్నాను. మీరైతే కూడా ఒక కప్లోనే అంటే ఒక బౌల్లోనే ఎందులోనైనా వాటర్ తీసుకొని అలా ఫేషియల్ అనేది చేసుకోవడం వల్ల మాటి మాటికి వాటర్లోనే హ్యాండ్స్ డిప్ చేస్తూ మనం ఫేషియల్ అనేది చేసుకోవాలి. అంటే ఫేస్ మీద ఉండే క్రీమ్ అనేది డ్రై అయిపోనివ్వకుండా మనం అయితే ఫేష్ ఫేషియల్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నేను క్లెన్జింగ్ చేసుకున్న తర్వాతలా, ఎందుకంటే మీరు ఎక్కడంటే గాజు షాప్లోకి వెళ్ళి అడిగినా కూడా మీకు ఎందుకంటే ఈ యొక్క ప్యాక్లోని గోల్డ్ ఫేషియల్ కిట్లోనైతే మనకి క్లెన్జింగ్ అనేది రాదు, స్క్రబ్లోనే క్లెన్జింగ్ అనేది మిక్స్ అయ్యి వస్తుంది. అలా అయినా కూడా మనకి ప్రాబ్లం లేదు. లేదు క్లెన్జర్ అనేది మనం సపరేట్గా తీసుకున్నా సరే మనకి ఫేస్ మీద ఉన్న డస్ట్ అనేది ఎప్పటికప్పుడు మనం క్లెన్జింగ్ చేసుకున్నా కూడా ఆ డస్ట్ అనేది రిమూవ్ అవుతుంది. కాబట్టి క్లెన్జర్ అనేది మీరు యూజ్ చేస్తే చాలా బెటర్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి స్క్రబ్బర్ అండి. ఈ స్క్రబ్ అనేది మన ఫేస్ మీద అందులో క్వాంటిటీ వచ్చేసి మినిమము అది ఒక ప్యాక్ వచ్చేసి ఒక త్రీ టైమ్స్కి అయితే వస్తుంది. కాబట్టి మనం దాన్ని బట్టి క్వాంటిటీ అనేది మనం తీసుకోవాలి. మీరు ఫస్ట్ టైం యూజ్ చేసినట్లయితే కొంచెం ఆ యొక్క స్క్రబ్బర్ అనేది ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే అది టూ టైమ్స్కి వచ్చినట్టు ఉన్నా కూడా సరిపోతుంది. ఎందుకంటే మనం స్క్రబ్ అనేది ఎక్కువ చేస్తే మన ఫేస్లో ఉండే బ్లాక్ స్పాట్స్ అనేవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఓపెన్ అయ్యి మనకి అవన్నీ కూడా క్లీన్ అవ్వాలి అంటే ఈ స్క్రబ్ వల్లే అవి క్లీన్ అవుతాయి. ఎందుకంటే మనం ఇలా రబ్ చేసినప్పుడు పోర్సెస్ అనేవి ఓపెన్ అయ్యి అక్కడ ఉండే బ్లాక్ స్పాట్స్ అనేవి అన్నీ కూడా రిలీజ్ అవుతాయి. ఎందుకంటే స్క్రబ్ చేసిన తర్వాత హీట్ ఇచ్చి ఆ యొక్క బ్లాక్ స్పాట్స్ కానీ వైట్ హెడ్స్ కానీ అవన్నీ కూడా మనం రిమూవ్ చేసుకోవడానికి స్క్రబ్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి మీరు వీడియో అనేది వన్ టు టూ టైమ్స్ అయితే చూసి ట్రై చేయండి. ఇది వచ్చేసి జిగ్జాగ్ అంటారండి, ఫేషియల్ స్ట్రోక్స్లోని దీని పేరు జిగ్జాగ్ అంటారు. ఇక్కడైతే నోస్ దగ్గర, అలానే బిందీ పాయింట్ దగ్గర, ఫోర్ హెడ్ దగ్గర, అన్నిటి దగ్గర కూడా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనమైతే ఏ స్ట్రోక్ చేసినా కూడా పైకే మనమైతే స్ట్రోక్ చేయాలి. కిందకి చేసినట్లయితే స్కిన్ జారినట్టు అవుతుంది. ఇలాగ పామ్తోనే అంటే ఫింగర్స్తోని మ్యాక్సిమం ఇలాగ చీక్స్ దగ్గర అనేది పైకి రబ్ చేయాలి. పామ్తోని ఎక్కువగా రబ్ చేయకూడదు, ఎందుకంటే మనకి హార్డ్ అనేది ఎక్కువగా అయిపోతుంది. కొన్నిసార్లు ఇందులోని మనం ఎక్కువగా చేసేదైతే ఇలా పామ్తోనైతే గట్టిగా రబ్ చేస్తాం కదా, అలాగే ఎక్కువ సార్లు చేయకూడదు. వన్ టు టూ టైమ్స్ అయినా సరే పర్వాలేదు, కానీ మ్యాక్సిమం ఫింగర్స్తోనైతే చేయండి. ఇలాగే చిన్ దగ్గర వచ్చేసి మీకు స్ట్రోక్స్ చూపిస్తున్నాను కదా, అలాగా కూడా మీరు చేయాలి. ఎందుకంటే ఈ యొక్క స్ట్రోక్స్ అనేవి మీకు వన్ టు టూ టైమ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది ఏ స్ట్రోక్ చేసినా. ఎందుకంటే మనం సెల్ఫ్గా చేసుకునేటప్పుడు నాకు స్ట్రోక్స్ తెలుసు కాబట్టి నేను ఆ విధంగా అయితే చేస్తున్నాను. స్ట్రోక్ తెలియలేని వాళ్ళైతే మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఏ స్ట్రోక్ చేసినా, ఎందుకంటే ఈ చీక్స్ దగ్గర మనకి ఏంటంటే అక్కడ ఏంటంటే బ్లాక్ స్పాట్స్ అనేవి వస్తుంటాయి. పైగా మీకు ఇలాగా ఫింగర్స్ ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా చేయటం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా చక్కగా ఇంప్రూవ్ అవుతుంది. అలానే మన ఇయర్స్, నెక్ అన్నీ కూడా కవర్ చేస్తూ మనమైతే ఈ యొక్క మసాజ్ చేసుకున్నట్లయితే, అంటే స్ట్రోక్స్ చేసినట్లయితే మన నెక్ దగ్గర ఉండే బ్లాక్నెస్ కానీ, ఫేస్ మీద ఉండే బ్లాక్నెస్, అలానే మనకి ఏంటంటారు వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అనేవి కూడా మనకి ఆ పోర్సెస్ అనేది స్క్రబ్ వల్ల ఓపెన్ అయిపోతుంది. ఫేస్ మీద ఉండే మొత్తం పోర్సెస్ అనేవి ఈ యొక్క స్క్రబ్ వల్ల ఓపెన్ అవుతుంది. కాబట్టి మీరు చక్కగా ఇవన్నీ కూడా మీరు మసాజ్ చేసుకోవాలి మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా.
చూసారు కదా, ఈ విధంగా చేసిన తర్వాత మనం మధ్య మధ్యలోని ఫింగర్స్ అనేవి వాటర్లో డిప్ చేస్తూ మనమైతే మసాజ్ అనేది చేయాలి. అలా చేయటం వల్ల మనం బాడీలో హీట్ అనేది మరి మరి వేడి అనేది ఉండకూడదు మన స్కిన్ మీద. మన ఫేస్
మన ఫేస్ మీద స్కిన్ అనేది ఎప్పుడు కూల్గా ఉండేటట్టే మనం చూసుకోవాలి. ఎందుకంటే మరీ హార్డ్ అయిపోతే మనకి స్కిన్ రఫ్ అయినట్టు ఉంటుంది. అలా కాకుండా మాటి మాటికి ఫింగర్స్ అనేవి వాటర్లో డిప్ చేస్తూ మనమైతే ఈ స్ట్రోక్స్ అనేవి ఫేస్ మీద ఇస్తూ ఉండాలి. మీరు వీడియో చూస్తున్నట్లయితే మీకు వన్ టు టూ టైమ్స్ చూసినట్లయితే మీకు అస్సలు ఈ యొక్క ఫేషియల్ మీద ఐడియా లేని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా అయితే ఈ యొక్క గోల్డ్ ఫేషియల్ అనేది ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఎప్పుడూ కూడా గోల్డ్ ఫేషియల్ అయినా పపాయ ఫేషియల్ అయినా ఏదైనా కూడా నేను ఇంట్లోనే చేసుకుంటానండి. ఎందుకంటే మనకి సెల్ఫ్గా చేసుకోవటం వల్ల ఏంటవుతుందంటే కొన్ని స్ట్రోక్స్ అనేవి అయితే చేసుకోలేము, కానీ గ్లో అనేది మాత్రం ఒకేలా వస్తుంది. ఎందుకంటే మనకి రిలాక్స్ అయ్యి వేరే వాళ్ళు మసాజ్ చేస్తే ఆ ఫీల్ అనేది మనం రిలాక్స్ అయిపోతాం కాబట్టి మనకంత స్ట్రెస్ ఉండదు. కానీ మనం సెల్ఫ్గా చేసుకునేటప్పుడు మనంతట మనమే కొద్దిగా స్ట్రెస్ తీసుకుంటాం కాబట్టి కొంచెం ప్రెషర్ అనేది ఉంటుంది. అలాంటప్పుడు మనం కొద్దిగా రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ మనమైతే ఫేషియల్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బయట పార్లర్లోని మనం గోల్డ్ ఫేషియల్ చేసుకోవాలంటే minimum seven hundred to thousand rupees తక్కువలో తక్కువ అయితే తీసుకుంటారు. అదే మనం ఇంట్లో అయితే జస్ట్ త్రీ హండ్రెడ్ జస్ట్ మనం ఫేషియల్ కిట్ తీసుకుంటే చాలు. గోల్డ్ ఫేషియల్ కిట్ అనేది మనం ఇంట్లోనే సెల్ఫ్గా చేసుకోవచ్చు. మనం ఏ స్ట్రోక్ అంటే మీరు చూస్తున్నట్లయితే మీకు ఏ స్ట్రోక్ అయితే మీకు ఈజీగా అనిపిస్తుందో అదే స్ట్రోకు మసాజ్ క్రీమ్ కానీ జెల్ కానీ ఇలానే స్క్రబ్కైనా కూడా మీరు సేమ్ స్ట్రోక్స్ యూజ్ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే అది మన ఫేస్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యి ఫేస్లో ఉండే డార్క్నెస్ కానీ బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేవి మనకి రిమూవ్ చేస్తుంది. కాబట్టి మీ మనకి సెల్ఫ్గా స్ట్రోక్స్ ఎక్కువ చేసుకోలేము కాబట్టి ఇలాగ మనం కొన్ని స్ట్రోక్స్ అనేవి సెల్ఫ్గా చేసుకోవడానికి అయితే అవుతుంది. Video one to two times చూసుకుంటే మీకు ఏ స్ట్రోక్స్ అనేవి మీరు చేయగలుగుతున్నారో దాన్ని బట్టి మీరు ఫేషియల్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూసారు కదా, ముందు స్క్రబ్ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి క్లెన్జింగ్ చేసుకున్నాను, ఫేస్ వాష్ క్లెన్జింగ్. ఆ తర్వాత స్క్రబ్తోని ఇలా ఫేస్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. స్క్రబ్ చేసిన తర్వాత ఫేస్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ యొక్క స్క్రబ్ యొక్క ఎక్కడైనా ఉండిపోతే మనకి పోర్సెస్ అనేవి వేరే దగ్గర కూడా ఓపెన్ అవుతాయి. ఎందుకంటే స్క్రబ్ పడిన తర్వాత మనకి పోర్సెస్ ఓపెన్ అయిపోతే ఏమవుతుందంటే పింపుల్స్ అనేవి వచ్చేస్తాయి. కాబట్టి మనం ఫేస్ మీద ఉండే స్క్రబ్ అనేది ఎప్పుడైతే స్క్రబ్ చేసుకుని మొత్తం అంతా స్ట్రోక్ అది చేసిన తర్వాత మనం క్లీన్ చేసేటప్పుడు కూడా ఎక్కడా లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అది కంట్లో పడితే కూడా మండిపోతుందండి. ఇక్కడ వచ్చేసి నేను సెల్ఫ్గా చేసుకుంటున్నాను కదా, మధ్యలో కళ్ళు తెరిచి చూడడం గట్రా చేయడం వల్ల కొంచెం కంట్లోకి కూడా వెళ్ళిపోయింది నాకు, దానివల్ల కళ్ళు అయితే మండిపోతున్నాయి.
మీరు కూడా చేసుకునేటప్పుడు మ్యాక్సిమం కళ్ళు అయితే తెరవకండి. మనకి ఐడియా ఉంటుంది కదా, మనం కంట్లోకి వెళ్ళకుండా జాగ్రత్తగా చేసుకోండి సెల్ఫ్గా చేసుకునేటప్పుడు. ఎందుకంటే స్క్రబ్ అనేది కంట్లోకి వెళ్తే కళ్ళు బాగా మండిపోతాయి. ఇప్పుడు వచ్చేసి ఇలా స్క్రబ్ చేసిన తర్వాత మనం హీట్ అయితే ఇవ్వాలి. అంటే వాటర్ అనేది స్టవ్ మీద వాటర్ పెట్టుకొని బౌల్ బాయిల్ చేసిన తర్వాత మన ఫేస్కి ఆ హీట్ అనేది తగలనిస్తే మన ఫేస్ మీద ఉండే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అనేవి అవి ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఇక్కడ నాకు నోస్ మీద కొంచెం ఎక్కువగా ఉంటాయి వైట్ హెడ్స్ అనేవి. ఇంకా ఫేస్ మీద ఎక్కడ నాకు పింపుల్స్ అయితే లేవు. ఇక్కడ ఇలాంటి సాఫ్ట్గా ఉండే స్మూత్గా ఉండే కర్చీఫ్ కాబట్టి నేను ఇప్పుడైతే హీట్ ఇవ్వట్లేదు. నేను జస్ట్ దాన్ని కొద్దిగా ప్రెస్ చేసి దాన్ని అయితే నేను రిమూవ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు అంత ఎక్కువగా లేవు, కొంచెం కొంచెం అక్కడక్కడ ఉన్నదని చెప్పేసి నేనైతే హీట్ ఇవ్వలేదండి. మీరు మాత్రం డెఫినెట్గా కొంచెం వాటర్ బాయిల్ చేసిన తర్వాత ఆ యొక్క హీట్లోని మనం ఆవిరి పట్టినప్పుడు ఎలా అయితే ఫేస్ అంతా కవర్ చేసుకొని ఆవిరి పడతామో ఆ విధంగా మనం హీట్ ఆ యొక్క స్టీమ్ అనేది కూడా మనం ఫేస్కి ఇస్తే మనం ఫేస్ మీద ఉండే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అనేవి పోర్సెస్ అనేవి ఆల్రెడీ ఓపెన్ అయ్యాయి కాబట్టి ఆ హీట్కి అవి కొద్దిగా మెత్తగా అయినట్టు అయ్యి మన ఫేస్ మీద ఉండే ఒక వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ అనేవి మనం కర్చీఫ్తో కూడా ప్రెస్ చేసినా కూడా ఈజీగా వచ్చేస్తాయి. అదే మనకు పార్లర్లో అయితే ఈ యొక్క పిన్ అనేది ఉంటుంది, దాంతోనైతే తీస్తారు అవి. మనమైతే సెల్ఫ్గా చేసుకుంటున్నాం కాబట్టి అవన్నీ కూడా లేకపోయినా కూడా ఫేషియల్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. అర్థమైంది అనుకుంటాను నేనైతే. స్టీమ్ ఇచ్చిన తర్వాత ఇలా ఫేస్ మీద ఉండే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ని మనం స్టీమ్ ఇచ్చిన తర్వాత కొద్దిగా ప్రెస్ చేసినట్లయితే మనకి ఎక్కడైతే ఫేస్ మీద ఉన్నాయో అవన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. అది ఒకవేళ మీకు డౌట్ ఉంది అంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే అది కూడా నేను అప్లోడ్ చేస్తాను. అలా నేను క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఫేస్ అంతా ఒకసారి వాష్ చేసేసుకొని జెల్ యూస్ చేస్తున్నానండి. ఇక్కడ మనకి ఫేషియల్ కిట్లోని జెల్ అయితే ఇస్తారు. ఆ జెల్ని అయితే మన ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇది చాలా స్మూత్గా సాఫ్ట్గా అయితే ఉంటుంది. ఇదైతే జెల్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఫేస్ మీద మనకున్న పోర్సెస్ అనేవి ఇప్పుడు స్క్రబ్ చేయటం వల్ల ఓపెన్ అయిపోతాయి కదా, అవన్నీ కూడా ఈ యొక్క జెల్ అప్లై చేసినప్పుడు ఆ పోర్సెస్ అనేవి క్లోజ్ అవుతాయి. కాబట్టి మనం జెల్ అయితే ఇక్కడ యూజ్ చేస్తాము. చూసారు కదా, ఇక్కడ నేను యూజ్ చేస్తున్న గోల్డ్ ఫేషియల్ కిట్ వచ్చేసి నేచర్స్ ఉంటుంది కదా, నేచర్స్ బ్రాండ్లోని నేనైతే యూజ్ చేస్తున్నాను. మీకు బంజారాస్ కానీ నేచర్స్ అయినా ఏది అవైలబుల్ ఉందో అదైతే యూజ్ చేసుకోండి. ఒకసారి పార్లర్కి వెళ్ళి గోల్డ్ ఫేషియల్ కిట్లో ఏది బెటర్ అనేసి అని అడిగినా కూడా మీకు నేచర్స్ కానీ బంజారాస్ కానీ సజెస్ట్ చేస్తారు, అవైనా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే మీకు అవైలబుల్గా ఉండి మీరు రెగ్యులర్గా ఏమైనా యూజ్ చేసే అలవాటు ఉంటే అవైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా జెల్తో కూడా సేమ్ స్ట్రోక్స్ నేనైతే ఇస్తున్నాను. ఎందుకంటే సెల్ఫ్గా చేసుకునేటప్పుడు మనం అంతగా ఎక్కువగా స్ట్రోక్స్ అనేవి కంప్లీట్గా అయితే ఇవ్వలేము. కానీ ఉన్నంతలోని మనం చక్కగా ఫేస్ మొత్తానికి కూడా ఇలా మసాజ్ చేస్తున్నట్లయితే మనకి స్కిన్లోకి అయితే అది అబ్జర్వ్ అవుతుంది. ఉన్న పోర్సెస్ ఓపెన్ అయిపోయిన పోర్సెస్ అన్నీ కూడా క్లోజ్ అయిపోతాయి.
ఇలా ఫేస్ మొత్తం ఏ స్ట్రోక్ చేసినా అంటే స్క్రబ్ కానీ మసాజ్ కానీ జెల్ కానీ ఏది అప్లై చేసినా minimum five to ten minutes అనేది ఫేస్ మీద మనం మసాజ్ చేసినట్లయితే అవి చక్కగా మన ఫేస్లోకి అబ్జర్వ్ అయ్యి ఏమవుతుందంటే మన యొక్క బ్లాక్నెస్ కానీ పోర్సెస్ అనేవి ఓపెన్ అయ్యేటప్పుడు కూడా మనకి స్కిన్ అనేది నీట్గా క్లీన్గా మనకి అవ్వాలి అంటే minimum five to ten minutes అయితే ఈ యొక్క మసాజ్ అనేది చేయాలి. ఇప్పుడైతే జెల్ అప్లై చేసిన తర్వాత కూడా మినిమం ఫైవ్ మినిట్స్ అయితే నేను అప్లై చేశాను. ఎందుకంటే వీడియో అనేది మరీ లెంతీగా ఉంటే మీకు చూడటానికి కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించదని చెప్పి కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను. ఎక్కువసేపు కాదు, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను. కాబట్టి మీకు ఏదైనా చేసింది చాలా స్పీడ్గా అనిపిస్తుంది, కానీ నేను చేసింది చాలా స్లోగా చేస్తాను. కానీ మీకు చూపించేటప్పుడు మరి అంత స్లోగా అంటే వీడియో లెంత్ ఎక్కువ అవడంతో మీకు అంత ఇంట్రెస్ట్ ఉండదని చెప్పి నేను లెంత్ అనేది తగ్గించడం కోసం కొంచెం వీడియో స్పీడ్ చేశాను. కానీ నేను చేసిన ప్రతి మసాజ్ అనేది చాలా స్లోగా మనం ఫేస్ మీద రిలాక్సింగ్గా ఫీల్ అవుతూ మన యొక్క మసాజ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు అప్లై చేసింది అయితే మసాజ్ క్రీమ్. గోల్డ్ ఫేషియల్ కిట్లో మనకి మసాజ్ క్రీమ్ అయితే వస్తుంది. ఆ మసాజ్ క్రీమ్ అయితే ఇక్కడ అప్లై చేస్తున్నానండి. ఇది కూడా మినిమం టెన్ మినిట్స్ అనేది ఫేస్ మీద మనం మసాజ్ చేసుకోవాలి. మనం వా మాటి మాటికి హ్యాండ్స్ అనేవి వాటర్లో డిప్ చేస్తూ ఈ యొక్క మసాజ్ చేసుకోవటం వల్ల ఇప్పుడు వరకు మనం స్క్రబ్ చేసినప్పుడు ఓపెన్ అయిపోయిన పోర్సెస్ అనేవి అలాగే జెల్ ద్వారా అలాగే మసాజ్ క్రీమ్ ద్వారా మనకి అవి క్లోజ్ అవుతాయి. ఓవరాల్గా ప్యాక్ వేసినప్పుడు అవన్నీ కూడా క్లోజ్ అవుతుంది. అప్పుడు మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా కూడా ఉంటుంది. ఇది వచ్చేసి జిగ్జాగ్ అండి. ఈ స్ట్రోక్ నేమ్ వచ్చేసి మనకి ఐబాల్ దగ్గర కూడా మనకి అండర్ ఐ డార్క్ సర్కిల్స్ వస్తాయి కదా, అక్కడ కూడా మనం మసాజ్ అనేది నీట్గా మనం చేసుకోవాలి. ఏ స్ట్రోక్ చేసినా మనకి కర్వ్ దగ్గర కానీ చీక్స్ దగ్గర కానీ తీసేటప్పుడు ఆ యొక్క స్ట్రోక్స్ అనేవి మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తూ నోస్ దగ్గర tip on the nose, bin bindi point, bridge of the nose అనేసి అని చెప్పేసి వీటికి స్ట్రోక్స్ నేమ్స్ అయితే ఉంటాయి. అవన్నీ కొత్తగా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకైతే అస్సలు ఐడియా ఉండదు. కాబట్టి వాటి పేర్లు అనేది మీకు చెప్పిన అర్థం కాదని చెప్పేసి మీకు వీడియోలో అయితే నేను స్ట్రోక్స్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ బిందీ పాయింట్ అంటే మనం స్టిక్కర్ పెడతాం కదా, అక్కడ ఇలా ఎక్స్ లాగైతే మనం చేయాలన్నమాట. అలా చేయటం వల్ల అక్కడ మనకి ఆ యొక్క ప్లేస్ అనేది కూడా రిలాక్సింగ్గా ఉంటుంది. అలానే ఫోర్ హెడ్ దగ్గర కూడా, అలానే ఐబాల్ దగ్గర అవన్నీ కూడా మనకి డార్క్ I un under eyes dark circles వచ్చేస్తాయి కదా, అవన్నీ కూడా మనకి క్లియర్ అవ్వడానికి ఈ యొక్క ఫేషియల్ కిట్లోని మనకి ఈ యొక్క ప్యాక్ వల్ల మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు ఒకసారి అయితే ఇక్కడ నేను చూపించిన విధంగా, ఎందుకంటే మనకి అండర్ ఐ అండర్ ఐ అలాగే చీక్స్ దగ్గర మనకి ఏంటంటే చీక్స్ దగ్గర ఎక్కువ పింపుల్స్ రావడం, చిన్ దగ్గర వైట్ హెడ్స్, నోస్ దగ్గర వైట్ హెడ్స్, ఇలా ఇవన్నీ వస్తాయి కదా. అవన్నీ కూడా ఫేషియల్ చేసుకోవటం వల్ల అవి మనకైతే క్లియర్ అవుతాయి. అది మనం బయట చేసుకోవాలంటే చాలా కాస్ట్ పెట్టాలి కదా, అది ఇంట్లోనే చేసుకున్నామంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పింది మీకు అర్థం కాకపోయినా మీరు వీడియోని అబ్జర్వ్ చేశారంటే వన్ టు టూ టైమ్స్ మీరు చక్కగా చేసుకోవచ్చు అన్నమాట ఇంట్లోనే. మనకి అండర్ అనేది చాలా డార్క్గా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఎయిట్ not అనేది ఇలా ఎయిట్ సర్కిల్ అంటే మీకు ఎయిట్ లాగా తిప్పినట్టు మీకు చూపించాను కదా, అలా కూడా చేసుకోవాలి. ఇక్కడ మనకి నార్మల్గా అయితే ఈ యొక్క స్ట్రోక్స్ కోసం అని చెప్పేసి మనం చాలా రిలాక్సింగ్గా ఫీల్ అవుతాము. కాకపోతే మనం పార్లర్కి వెళ్ళి ఇవన్నీ చేసుకోవాలంటే చాలా బడ్జెట్ అయితే పెట్టుకోవాలి. అదే ఇంట్లోనే జస్ట్ మనం కిట్ కొనుక్కొని ఇక్కడ నేను చూపించే టిప్స్ని ఫాలో అవుతూ వీడియో అనేది వన్ టు టూ టైమ్స్ చూసి ట్రై చేసినట్లయితే ఇంట్లోనే ఈజీగా గోల్డ్ ఫేషియల్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి లిప్ దగ్గర మనకి ఇలా స్మైలీ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ కూడా ఇలాగ త్రీ ఫింగర్స్తోని పైకి మీరు ఏ స్ట్రోక్ చేసినా పైకి. అలానే మీరు వీడియో అబ్జర్వ్ చేయండి, అబ్జర్వ్ చేస్తే మీకు ప్రతి స్ట్రోక్ అనేది అర్థమవుతుంది. అలానే ఇలా ఫింగర్స్తోని చీక్స్ అనేవి పైకి ఇలా పైకి లిఫ్ట్ చేస్తున్నట్టు చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మన చీక్స్ అనేవి అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా ఇంప్రూవ్ అయ్యి మనకి మంచి గ్లో అనేది వస్తుంది. మనం చేసే ప్రతి స్ట్రోక్ అనేది మన ఫేస్ మీద గ్లో తెప్పించడానికి. ఎందుకంటే బిఫోర్కి ఆఫ్టర్కి ఏం వేరియేషన్ ఉంటుందంటే ఫేషియల్కి ఫస్ట్ అంతా డల్గా, డ్రైగా, లేదంటే కొంచెం ఆయిలీగా, డస్టీగా ఉన్న ఫేస్ అంతా కూడా ఇలా ఫేషియల్ చేయటం వల్ల మన ఫేస్ మీద ఉండే ప్రతి డస్ట్ అనేది క్లియర్ అయ్యి నీట్గా, క్లీన్గా కనిపిస్తుంది ఆఫ్టర్ ఫేషియల్ తర్వాత. కానీ ఫేషియల్ చేసిన తర్వాత కొంచెం ప్రెషర్ అనేది మన ఫేస్ మీద పడుతుంది కాబట్టి గ్లో అనేది వెంటనే కనిపించదు. అందుకే పెళ్లి కూతుర్లకి gold facial one day before చేస్తారు. ఎందుకంటే మన ఫేస్ మీద ఈ యొక్క ఫేషియల్ చేసేటప్పుడు కొద్దిగా ప్రెషర్ అనేది ఉంటుంది కాబట్టి నెక్స్ట్ డేకి రిలాక్స్డ్గా ఫీల్ అవుతాం కాబట్టి అప్పటికి ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది. అందుకని గోల్డ్ ఫేషియల్ అనేది పెళ్లి కూతుర్లకైనా లేదంటే హాఫ్ సారీ ఫంక్షన్స్ చేసుకునే పెళ్లి చిన్న పెళ్లి కూతుర్లకైనా కూడా అవి గోల్డ్ ఫేషియల్ అనేది ఎక్కువగా చేయిస్తారు. అలానే మనమైనా సరే ఏదైనా అకేషన్కి గోల్డ్ ఫేషియల్ చేసుకోవడానికి కొద్దిగా ఇంట్రెస్ట్ చూపిస్తాం, ఎందుకంటే మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్ ఉంటుందని చెప్పేసి. ఇలానే మనం ఫేషియల్ అనేది మనం తక్కువ బడ్జెట్ అనుకోండి, మంత్లీ వన్స్ టూ మంత్స్కి ఒకసారి అయినా సరే గోల్డ్ ఫేషియల్ చేసుకోవడానికి పెద్ద పెద్ద ప్రాబ్లమ్గా అనిపించదు. అదే మనం పార్లర్కి వెళ్ళాలంటే దానికి మంచి అకేషన్ అయితే కానీ మనం వెళ్ళలేము, ఎందుకంటే అంత బడ్జెట్ పెట్టాలంటే మనకి అవ్వదు. అందుకని చెప్పేసి ఇలా ఇంట్లోనే మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే మినిమం టెన్ మినిట్స్ అయితే నేను ఇక్కడ
మసాజ్ అయితే చేశానండి. చేసిన తర్వాత ఇక్కడ వాటర్లో డిప్ చేస్తూ నేను నాప్కిన్తో మొత్తం ఫేస్ అంతా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడ మనకి నోస్ దగ్గర అలానే ఐ దగ్గర మనకి ఈ యొక్క క్రీమ్స్ అనేవి ఉండిపోతాయి. అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోండి. వాటర్ అనేది ఎప్పటికప్పుడు మార్చేయండి. ఎందుకంటే నేను ఇక్కడ ఫేస్ వాష్ చేసుకునే దగ్గర అయితే నేను ఫేషియల్ అయితే మీకు చూపిస్తున్నాను కదా, అందుకే నేను వాటర్ ఎప్పటికప్పుడు చేంజ్ చేసేస్తున్నాను. వీలైతే డైరెక్ట్గా ట్యాప్ దగ్గర ఫేస్ అనేది క్లీన్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా స్క్రబ్ చేసిన వాటర్ అనేది ఎప్పటికప్పుడు అది పారేసి వేరే వాటర్తోనైతే మీరు క్లీన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త వాటర్ని అయితే తీసుకొని ఈ యొక్క ఫేషియల్ చేసుకునేటప్పుడు వాటర్ని ఎప్పటికప్పుడు అయితే మార్చేయాలి. చూసారు కదా, ఇలాగా ఫేస్ నెక్ మనం ఫేస్ చేస్తే నెక్ చేయకపోతే కాదండి, ఫేస్కి నెక్కి కంప్లీట్గా నీట్గా చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మనకి ఫేస్ ఎంత గ్లోయింగ్గా ఉంటుందో మన నెక్ కూడా అంతే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి ఇక్కడ గోల్డ్ ఫేషియల్ కిట్లోని మనకి ప్యాక్ అయితే ఉంటుంది. ఇది ఫైనల్గా ఇచ్చే ప్యాక్ అండి. ఇది మన ఫేస్ మొత్తానికి కూడా ఈ యొక్క ప్యాక్ అప్లై చేసుకోవటం వల్ల మన ఫేస్ మీద ఉండే పోర్సెస్ అన్నీ కూడా కంప్లీట్గా క్లోజ్ అవుతాయి. పైగా మన యొక్క ఫేషియల్ అనేది కూడా కంప్లీట్ అవుతుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ ఇది ఈ యొక్క కిట్ కొనిన తర్వాత ఫస్ట్ టైం ఆల్రెడీ యూస్ చేశాను. నెక్స్ట్ మా మమ్మీకి ఇదైతే నేను త్రీ టైమ్స్ అయితే యూస్ చేశాను. ఎందుకంటే మనం ఈ యొక్క కిట్ అనేది త్రీ టైమ్స్కి అయితే వస్తుంది. మీరు ఫస్ట్ టైం అయితే మాత్రం మీకు క్వాంటిటీ అనేది సరిగ్గా తెలీదు కాబట్టి మీకు అయితే తీసుకునేటప్పుడు క్వాంటిటీ వైజ్గా మీరు చూసుకొని తీసుకోండి. ఒక స్పూన్ అంత అంటే మీడియం సైజ్ స్పూన్తో తీసుకుంటే ఎంత క్వాంటిటీ అయితే మనం క్రీమ్ తీసుకుంటామో అందులోని త్రీ టైమ్స్కి సరిపడంత క్రీమ్ అయితే ఉంటుంది. కాబట్టి ఒక మీడియం సైజ్ స్పూన్తోని సరిపోయినంత తీసుకుంటే సరిపోతుంది. లేదు మీకు ఐడియా రావట్లేదంటే ఏం పర్వాలేదు, ఫస్ట్ టైం అనేది కొంచెం వేస్ట్ అవుతుందేమో కానీ అది మన ఫేస్కే కదా, అది మరీ అంత వేస్ట్ అయితే ఏం అవ్వదు. త్రీ టైమ్స్కి అయితే ఒక కిట్ అనేది వస్తుంది. ఈ విధంగా మనమైతే ఫేషియల్ అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్యాక్ మొత్తం ఇయర్స్కి అలాగే నెక్కి ఫేస్కి అంతా కూడా మనమైతే అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసిన తర్వాత మనం మినిమం వన్ అవర్ కంప్లీట్గా దాన్ని అయితే పూర్తిగా డ్రై అవ్వనివ్వాలి. డ్రై అయ్యే టైంలోని మీరు మాట్లాడినా చేసినా మన యొక్క స్కిన్ అది ప్యాక్ వేయటం వల్ల స్కిన్ అనేది టైట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఫేస్ మీద మసాజ్లన్నీ చేయటం వల్ల స్కిన్ అంతా లూజ్ అయిపోయింది కదా. ఈ యొక్క ప్యాక్ అప్లై చేసినప్పుడు ఏంటవుతుందంటే స్కిన్ అంతా టైట్ అవుతుంది. అలాంటప్పుడు మీరు మాట్లాడడం కానీ లేదంటే తినడం కానీ ఏమీ చేయకండి. దాన్ని అలా డ్రై అయినిస్తే సరిపోతుంది. దీన్ని అయితే ఐకి అయితే అప్లై చేయకండి. ఐకి ఎందుకు అప్లై చేయకూడదంటే అక్కడంతా సెన్సిటివ్గా ఉంటుంది కదా, కాబట్టి అక్కడ మనం ఈ యొక్క ప్యాక్ అనేది అప్లై చేయాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం కిందన ఐ వరకు అయితే మనం అప్లై చేస్తాము, పైన ఐబాల్ దగ్గర మాత్రం అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఇయర్స్కి, నెక్కి, ఫేస్ మొత్తానికి కూడా ఈ యొక్క ప్యాక్ కంప్లీట్గా అప్లై చేసుకున్న తర్వాత మినిమం వన్ అవర్ దీన్ని పూర్తిగా డ్రై అవనిస్తే సరిపోతుంది. ఎంతో గ్లోయింగ్ స్కిన్ అయితే మీ సొంతమవుతుంది. ఎందుకంటే మనం అకేషనల్ వైజ్గా కాకుండా మంత్లీ వన్స్ ఇలా ఇంట్లోనే ఎప్పటికప్పుడు ఫేషియల్ చేసుకోవడం వల్ల మన ఫేస్ మీద ఉండే బ్లాక్ స్పాట్స్ కానీ, వైట్ హెడ్స్ కానీ, లేదంటే డార్క్నెస్ అనేది క్లీన్ అయిపోయి మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా, హెల్తీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఫ్రంట్ బ్యాక్ నెక్ అంతా కూడా అప్లై చేసుకోండి. వీలైతే హ్యాండ్స్కి కూడా చేసుకునేటప్పుడు, ఎందుకంటే కొన్నిసార్లు క్రీమ్ అనేది ఎక్కువ తీసుకుంటాం మనం క్వాంటిటీ వైజ్గా తెలియలేనప్పుడు, వన్స్ హ్యాండ్లోకి తీసుకున్న తర్వాత మనకి ఆ క్రీమ్ అనేది ఎక్కువ అవుతుంది కదా, అలాంటప్పుడు ఏం చేయాలంటే హ్యాండ్స్కి కూడా దాన్ని అప్లై చేసుకోవడం వల్ల మన హ్యాండ్స్ అనేవి కూడా చక్కగా గ్లోయింగ్గా ఉంటుంది. అదంతా మన ఆప్షనల్. మనం ఓన్లీ ఫేస్కే చేసుకోవాలనుకుంటున్నామా, నెక్కి చేసుకోవాలనుకుంటున్నామా, లేదంటే ఓవరాల్ హ్యాండ్స్కి కూడా చేసుకోవాలనుకుంటే ఇలా మనం చేసుకోవచ్చు. ఇది ఓవరాల్గా వన్ అవర్ అయితే డ్రై అవనిస్తున్నానండి. చూసారు కదా, ఇలా ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకున్నాను. ఇలా వన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఎందుకంటే నేను వన్ అవర్ అనేది గ్యాప్ తీసుకుంటే ఆ గ్యాప్ అనేది అయితే ఇందులోనైతే నేను సపరేట్గా అయితే చూపించట్లేదు. ఇలాగ కంప్లీట్గా డ్రై అయిపోయిన వాళ్ళండి. ఇలా వన్ అవర్ తర్వాత మనకి ఫేస్ అంతా చాలా టైట్గా అవుతుంది. అలాంటప్పుడు ప్యాక్ రిమూవ్ చేయడం ఏంటంటే ఇలా ఫేస్ మీద వాటర్ అనేది స్ప్రింకిల్ చేసినా, లేదంటే ఇలాగ ఫేస్ వాష్ అనేది చేస్తూ మసాజ్ చేస్తూ ఆ యొక్క ప్యాక్ అనేది రిమూవ్ చేయాలి. మనం గట్టిగా రుద్దినట్టు చేసినట్టు కాకుండా మళ్ళీ ఇందాక ఎలాగైతే మనం మసాజ్ చేసామో ఆ విధంగా ప్యాక్ రిమూవ్ చేసినప్పుడు కూడా కొంచెం మసాజ్ చేస్తూ వాటర్ అంతా కూడా స్ప్రెడ్ చేసామంటే ఆ యొక్క ప్యాక్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా మొత్తం అంతా రిమూవ్ అయిపోయిన తర్వాత ఇలా నాప్కిన్తోని నీట్గా మనమైతే క్లీన్ చేసేసుకోవాలి. ఇంతేనండి, ఇంట్లోనే ఎంతో ఈజీగా గోల్డ్ ఫేషియల్ చేసుకోవాలి అంటే మాత్రం ఇలా అయితే ట్రై చేయండి. మీరు డెఫినెట్గా ట్రై చేసిన తర్వాత మీకు రిజల్ట్ అనేది ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం బయట పార్లర్స్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకోవటం వల్ల ఏంటి బెనిఫిట్ అంటే కొంచెం రిలాక్స్డ్గా మనం మనం పడుకుంటే వాళ్ళు మన ఫేస్ మీద ఇలా మసాజ్లు అన్నీ చేస్తుంటే మనం ఫ్రీగా హ్యాపీగా రిలాక్స్ అవుతాము. కానీ ఇక్కడ మనమే సెల్ఫ్గా చేసుకుంటాం కాబట్టి కొంచెం ప్రెషర్గా ఉంటుంది. ఆఫ్టర్ మనకి బా మా ఫేస్లో నుంచి కానీ హీట్ వచ్చినట్లయితే మాత్రం ఫేషియల్ చేసిన తర్వాత ఐస్ క్యూబ్స్తోని మనం అంతా కూడా పెట్టినట్టయితే మనకి ఫేస్ అంతా క్లూ కూల్గా ఉంటుంది. ఆఫ్టర్ ఫేషియల్ తర్వాత నెక్స్ట్ డే మాకు అకేషన్ వైజ్గా నేను బయటకైతే వెళ్ళాం. అప్పుడు ఇలా అయితే రెడీ అయ్యాను. చూసారు కదా ఫేషియల్ చేసుకోవడం వల్ల గ్లో అనేది ఎలా ఉందో. ఈ వీడియో నచ్చితే like, share, don't forget to subscribe. Thanks for watching.